ఈరోజు లెగ్ పీసులతో పలావ్ చేద్దాం. కొబ్బరి ధనియాలు కలిపి పాలు తీసి తీసుకొని వస్తాం. చికెన్ పలావ్ తిరగమాతకి కొంచెం నూనె వేసాను, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి కమ్మదనం కోసం. బిరంజి ఆకు, వెల్లుల్లిపాయలు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, షాజీరా, అలాగే జాపత్రి చిన్న ముక్క. ఎక్కువైతే అదొక విధమైన ఘాటు వస్తుంది, అందుకని చిన్న ముక్క జాపత్రి. దాంతో పాటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయించేసేద్దాం. అలాగే తగినంత కరివేపాకు కూడా వేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ లెగ్ పీసులు కూడా వేసేద్దాం. అలాగే ఒక్క స్పూన్ కారం, పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఒకసారి తిప్పుదామా? పై మీదే పెట్టండి, ఒక్క నిమిషం మగ్గనిద్దాం ఇలా. అలాగే పక్కకు తీసి ఎండుమిరపకాయలు వేసేయండి, మర్చిపోయానమ్మా. ఒకసారి వేయించేద్దాం. ఒకసారి ఇలా తిప్పండి, చెంబికే పైకి వేగిపోతుంది. తర్వాత కొంచెం ఉడికితే తిప్పకూడదు, అందుకని. ఈ చికెన్ లెగ్ పీసుల్లో ఎక్కువ నీరు రాదమ్మా, అందుకని చూడండి ఊరినే అలా కొంచెం నీరు పోసుకోండి. ఒక్క విజిల్ రానిద్దామమ్మా.
ఇంత వాటర్ వచ్చేసింది.
కొంచెం నీరు పోసానా, అయినా కూడా చూడు కూడా ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఇవి తీసేద్దాం,
ఓహో.
లేకపోతే ఈ ఎక్కువ ఉడికినవి కూడా ఊడిపోతాయి. అందుకని స్టవ్ వెలిగించండి. మళ్ళీ చిన్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ చిన్న ఉల్లిపాయలు వేసేయండి. అలాగే పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేయండి. పలావ్ మసాలా కూడా వేసేయండి అమ్మ సరిపడా. హాఫ్ కిలో బియ్యానికి కేజీ లెగ్ పీసులతో చేస్తున్నాను ఈ పలావ్. కొంచెం ఉడకనిద్దాం. కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వడకట్టానమ్మా, వేసేస్తున్నా. హాఫ్ అన్ అవర్ నానబెట్టా. ఒక్క 2 నిమిషాలు వేయించుదాం. దీంట్లో హై మీద పెట్టండి. కొంచెం వేగినట్టయితే కమ్మగా ఉంటుంది. అట్లానే ఎక్కువ తిప్పకూడదు బియ్యం వేసిన తర్వాత. వేగుతున్నప్పుడు ఒకసారి తిప్పుదాం. ఒక లోట బియ్యానికి 1.5 లోట కొబ్బరి పాలు పోస్తున్నా. కొబ్బరి పాలు కొంచెం నీళ్ళు. చూడండి, 1.5 లోట నీళ్ళు ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఇప్పుడు జాగ్రత్తగా లెగ్ పీసుల్ని పెట్టేయండి పైన. ఒకసారి గరిటతో ఇలా అందాం. ఉప్పు ముఖ్యంగా చూసుకోవాలమ్మా. నేను ఉప్పు చూసేసాను, నాకు సరిపోయింది. ఉప్పు చూసిన తర్వాత పైనే పెట్టండి ఇట్లా. ఇప్పుడు విజిల్ పెట్టి ఒక్క కూత రానిద్దాం.
Chicken leg piece pulao ready అయిందండి.